Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియో వచ్చేసి సేమియా కేసరి చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను చాలా సింపుల్గా సేమియా కేసరి అనేది రెడీ చేస్తున్నాను. చూడండి ఎలా రెడీ అయిందో. నేను సేమియా కేసరికి కావాల్సినవి చూపిస్తాను చూడండి. ఫస్ట్ సేమియాలు తీసుకున్నాను, ఒక గ్లాస్, ఆ గ్లాస్తో సమానమైన కొలతలతో చూపిస్తాను. డ్రై ఫ్రూట్స్ ఒక కప్పు, షుగర్, పంచదార, యాలకుల పొడి మెత్తగా చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం నెయ్యి నెయ్యి కూడా తీసుకున్నాను. చూడండి, వీటితో నేను సేమియా కేసరి చేస్తున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో టూ స్పూన్స్ నెయ్యి వేసి ఆ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా కొంచెం దోరగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలా అయితే వేపుకోవాలి. చూడండి, వేగిపోయింది. నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. అదే ప్యాన్లో మరి ఒక స్పూన్ నెయ్యి వేసి దాంట్లో సేమియాలు వేపుకోవాలి. వేపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వేపేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో ఒక గ్లాస్ తీసుకున్నాను కదండి సేమియా, ఒక గ్లాసున్నర వాటర్ పోసి బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత చూడండి, నేను గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను. వాటర్ కూడా చక్కగా బాగా మరిగిన తర్వాత దీంట్లో వేడి చేసి పెట్టు వేపుకొని పెట్టుకున్న సేమియాలు వేసేస్తున్నాను. చూడండి, సేమియాలు ఆ వాటర్తో చక్కగా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, సేమియా అంతా కూడా వాటర్తో ఉడికించుకోవాలి ఫస్ట్.
చూడండి చూడండి ఫ్రెండ్స్, సేమియా అయితే చక్కగా వాటర్తో ఉడికిపోయింది. మనకి ఉడికిందా లేదా అనేది ఒకటి పట్టుకుని చూస్తే తెలిసిపోతుంది. చూడండి, అలా అంటే అలా ఇరిగితే ఉడికినట్టు చక్కగా ఉడికిపోయింది. దీంట్లో నేను ఒక కప్పు పంచదార తీసుకున్నాను కదండి, ఆ పంచదార వేసేసి చక్కగా ఆ పంచదార పాకంతో సేమియా అనేది చక్కగా స్వీట్ అంతా కూడా దానికి పట్టి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుందండి. మీరు కూడా ఈ వీడియో చూసి కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంకా ఎలా చేస్తారో కామెంట్స్ అయితే చే తెలియచేయండి. చూడండి, పంచదార పాకంతో మొత్తం కూడా చక్కగా ఉడికిపోతుంది సేమియా. చూడండి, చక్కగా పాకంతో మొత్తం కూడా ఉడికిపోయింది. నేను కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ తీసుకున్నానండి. ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసుకున్నా పర్వాలేదు, తీసుకోకపోయినా పర్వాలేదు. నేను కొంచెం తీసుకున్నాను, కలర్ బాగుంటుంది. చూడండి, చక్కగా కలర్ కూడా పట్టేసి పాకంతో సేమియా కేసరి అనేది చక్కగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చక్కగా రెడీ అయిపోయింది. దీంట్లో నేను ముందుగా వేపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. బాగా అంతా కలిసే వరకు కూడా బాగా కలుపుకోవాలి. దీంట్లో ఒక మరొక స్పూన్ నెయ్యి వేసి తీసేయచ్చు. దీంట్లో నేను యాలకుల పొడి కూడా మెత్తగా పెట్టుకున్న పొడిని కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని తీసేయచ్చు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మొత్తం కల కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, సేమియా కేసరి చూడండి చక్కగా రెడీ అయిపోయింది. పొడి పొడిగా మనకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరి కొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. Okay friends.